AndhraPradesh కి ఒక శుభవార్త అండి. శుభవార్త అంటే చాలా చాలా పెద్ద శుభవార్త ఇది. ఇంటి నిర్మాణానికి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం నుంచి 4 లక్షల రూపాయలు ఇస్తున్నారట. పట్టణాల్లో అయితే 2 సెంట్లు, గ్రామాల్లో అయితే 3 సెంట్ల స్థలం. అంటే జగన్మోహన్ రెడ్డి 1 సెంటు స్థలం ఇచ్చేవాడు. సెంటు స్థలం అతనే కట్టించేవాడు, చిన్న బాత్రూమ్. ఆ బాత్రూంలో పడి చావండ్రా అని చెప్పి సెంటు స్థలం ఇచ్చేవాడు. మేము అప్పుడు కూడా ఇదే చెప్పాం చంద్రబాబు నాయుడు గారు గతంలో. ఇప్పుడు నేనున్న ఇల్లు 3 సెంట్లు, ఇది తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిందే నాకు. అలాగే చాలా చోట్ల వాళ్ళకున్న పూర్వీకుల నుంచి వచ్చిన ఏదైతే ఇళ్ల స్థలాలు ఉంటాయో ఆ స్థలంలో ఇల్లు కట్టుకుంటే చంద్రబాబు నాయుడు గారు గ్రాంట్ ఇచ్చేవారు. 2 లక్షలు, 2.5 లక్షలు, ఇప్పుడు 4 లక్షలు చేశారు దాన్ని. ఆ పూర్వీకులు ఇచ్చిన స్థలాల్లో ఊరి మధ్యలో ఇల్లు కట్టుకునేవారు ప్రజలు. కానీ జగన్ వచ్చిన తర్వాత ఊరి చివర మురికి గుంటల్లో, కొండల్లో, కోనల్లో, అడవుల్లో, లేకపోతే ఈ ఊరోడికి పక్క ఊర్లో, ఆ పక్క ఊరోడికి తీసుకెళ్ళి ఈ ఊర్లో మొత్తం జంబ్లింగ్ చేసి పారేసాడు. అన్ని మురికి వాళ్ళ. ఆ మురికి వాళ్ళు క్రియేట్ చేసి ఒకటి సెంటు ఇస్తున్నాం అని మొత్తం పట్టా మీద జగన్ ఫోటో, ఆ ఇంటి మీద జగన్ ఫోటో, ఇంకేముంటే అది ఆ బాత్రూమ్ మీద, బాత్రూమ్ కమౌట్ మీద, లేదా ఆ ట్యాప్ ఉంటే ట్యాప్ మీద, ఆ ఇల్లు ఉంటే ఇంటి పైన మా నమ్మకం నువ్వే జగన్ అని అదో ఫోటో. ఓయమ్మ, మొత్తం ఫోటోలతో నిండబెట్టేసేవాడు. అలాంటిది వేళ చంద్రబాబు నాయుడు గారు 4 లక్షలు గ్రాంట్ అట్ట. ఇప్పుడు మీ తాత ముత్తాతల నుంచి వచ్చిన ఇళ్ల స్థలం ఏదో ఉండి ఉంటుంది మీకు, అది ఏ పెంకుటిల్లో లేకపోతే ఏ తాటకిల్లో అయి ఉంటుంది. దాన్ని తీసేసి మీరు ఒక ఇల్లు కట్టుకోవాలంటే మీకు గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు 4 లక్షలు ఇస్తారు. ఆ 4 లక్షలతో చాలా వరకు లేచిపోద్ది ఇల్లు, గోడలు కూడా లేచిపోతాయి. కొంచెం డబ్బులు చూసుకుంటే చక్కగా మీకు నచ్చిన డిజైన్లో నచ్చినంత స్థలంలో మీరు ఇల్లు కట్టుకోవచ్చు. మీ స్థలం 3 సెంట్లు అయితే 3 సెంట్లు, 4 సెంట్లు అయితే 4 సెంట్లు హ్యాపీగా కట్టుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర స్థలం లేదా, మీరు ఒకవేళ గ్రామాలకు చెందిన వాళ్ళ 3 సెంట్ల స్థలం, 3 సెంట్ల స్థలం అంటే దాదాపుగా 130 గజాలు వస్తుంది అనుకుంటా. పెద్ద ఇల్లు అవుతుందండి. 2 మంచి బెడ్రూమ్లు వస్తాయి, 2 బెడ్రూమ్లకి అటాచ్డ్ బాత్రూమ్లు వస్తాయి, ఒక కిచెన్ వస్తుంది, హాల్ వస్తుంది, అది కాకుండా మళ్ళీ బయట ప్లేస్ వస్తుంది. 3 సెంట్లు ఇల్లు అంటే ఏదైనా ఇచ్చినప్పుడు అండి మన పిల్లలకి అనుకుని ఇస్తే ఏదైతే అన్నిటికన్నా బెస్ట్ అది ఇస్తాం. అదే పక్క వాళ్ళకి ఎవరికైనా బయట వాళ్ళకి ఎవరికైనా ఇచ్చినప్పుడు మన దగ్గర ఉన్న అన్నింటిలో లీస్ట్ ఏదో అది ఇస్తాం. జగన్మోహన్ రెడ్డి లీస్ట్ ఇచ్చాడు మనకి, అంటే మనల్ని బయట వాళ్ళుగా చూశాడు. ఎలా ఎలా జస్ట్ వాటర్లు అంతే, జస్ట్ వీళ్ళకి ఇది ఇచ్చి మనం ఓటు తీసుకోవాలంతే అనుకున్నాడు కాబట్టి అన్నిట్లో లీస్ట్ ఇచ్చాడు అతను మనకి. కానీ చంద్రబాబు నాయుడు గారు మనందరినీ సొంత కుటుంబ సభ్యుల్లో చూస్తాడు ఆయన, కాబట్టి అన్నిట్లో బెస్ట్ ఇస్తాడు. 3 సెంట్ల స్థలమే కాదు, 4 లక్షల రూపాయలు గ్రాంట్ అంటే ఇల్లు లేని ప్రతి ఒక్కడికి ఇది ఒక అద్భుతమైన శుభవార్త. ఇది అంటే ఏదైనా పని చేస్తే ఎదుటోడికి ఉపయోగపడేలాగా ఉండాలి. కానీ ఏ పని చేసినా జగన్మోహన్ రెడ్డి గారు తనకు ఉపయోగపడేలాగా మాత్రమే చేసుకున్నాడు. ఇప్పుడు ఈయన 3 సెంట్లు ఒకరికి ఇస్తాను అంటున్నాడండి. అదే జగన్ అయితే తెలుగుగా 3 కుటుంబాలకి ఇస్తాడు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కుటుంబానికి ఇచ్చారు 3 సెంట్లు, అందులో భార్య భర్తలు ఇద్దరు పిల్లలు ఉన్నారు అనుకుందాం, 2 ఓట్లు వస్తాయి చంద్రబాబు నాయుడు గారికి. అదే జగన్మోహన్ రెడ్డి ఆ 3 సెంట్లని ఒక్కో సెంటు ఒక్కో సెంటు చెప్పిన ముగ్గురికి ఇచ్చాడు అనుకోండి, 3 రెళ్ళు 6 ఓట్లు వస్తాయి జగన్కి. అతను ఏ పని చేసినా మనకి వెనక్కి వచ్చే ఓట్లు ఎన్ని, ఎంతమందికి మనం డబ్బులు ఇస్తున్నాం, ఈ క్యాలిక్యులేషన్తో చేశాడు తప్ప మనస్ఫూర్తిగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఆనందంగా ఉండాలని ఏ రోజు చేయలేదు అతను. చేయలేదు కాబట్టి ఈ రోజున 11 సీట్లకు పరిమితం అయిపోయాడు. ఇక చంద్రబాబు నాయుడు గారి దగ్గరండి ఇంకా సీఎం సీట్ నుంచి కన్ఫర్మ్. లోకేష్ గారి గురించి ఒక చిన్న వీడియో ఒకటి చూపిస్తానండి. అంటే తప్పు చేసిన వాడిని శిక్షించే ఆ మనస్తత్వం అదే లోకేష్ గారు ఒకవేళ తమ వల్ల ఏమైనా పొరపాటు జరిగితే ఇమీడియట్గా దాన్ని క్షమాపణ అడగడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు అనడానికి ఉదాహరణ అయిన వీడియో అండి ఇది. జనరల్గా జగన్మోహన్ రెడ్డి ఎక్కడికైనా వస్తున్నాడు అన్నప్పుడు, ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఫస్ట్ చెట్లు నరికేసేవారు, తర్వాత పరదాలు కట్టేసేవారు, ఆ తర్వాత ఆ రోడ్డు మీద ఉన్న షాపులన్నీ మూయించేసేవారు, ఆ తర్వాత లోకల్లో ఉన్న స్కూళ్ళన్నింటికి సెలవులు ఇప్పించేసేవారు, ఆ తర్వాత ఈయన హెలికాప్టర్లో వస్తుంటే కింద రోడ్డు మీద ట్రాఫిక్ ఆపేసేవారు. ఏదో సినిమాలో ఉంటుంది, అల్లరి నరేష్ సినిమాలో అల్లరి నరేష్ ట్రాఫిక్ ఆపేస్తాడు. ఆపేస్తే ఎవడో బండి మీద ఏ సార్ ఎందుకు ఆపారు సార్ ట్రాఫిక్ అంటే సీఎం గారు వస్తున్నారు అంటాడు. సరే అనుకున్న వాళ్ళు పాపం ఎండలో పడతా ఉంటారు. ఈ లోపల పైనుంచి హెలికాప్టర్ వెళ్తుంటే సార్ అంటాడు. అంట్లోకి వీళ్ళందరూ ఏంటండి సీఎం గారు ఏంటంటే అగో పైనుంచి వెళ్తున్నారంట. అది కామెడీ సినిమాలో ఉంటుంది కామెడీ. మా జగన్ అదే సీరియస్ తీసుకుని మన హెలికాప్టర్ వెళ్ళేటప్పుడు కూడా కింద ఆ పల్లా ఉంది పలానా అల్లరి నరేష్ సినిమాలో చూశాను నేను కాబట్టి కింద ఆపండి అని ఆపించేసేవాడు. అంత ఘోరంగా ఉండేదండి. అవన్నీ ఒక ఎత్తు అయితే జగన్ గారు ఎక్కడికైనా వస్తున్నారు అంట్లోకి ఆ లోకల్లో మాలాడు ఎవడో ఒకడు ఉంటాడు కదా ప్రశ్నించేవాడు, ముందు ఆయన వచ్చి పోలీసు వాళ్ళు మా పక్కన పడుకునేవారు. ముందు రాత్రి అంతా మా పక్కన పడుకునేవారు. పొద్దున్న లేచి బ్రష్ చేసిన దగ్గర నుంచి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చి పోయేదాకా మేము అవసరట్లే. పోలీసులకి ఇది అలవాటు అయిపోయింది. ఎక్కడన్నా సీఎం జగన్ వెళ్తూ ఉంటే ఆ లోకల్లో ఉన్న వాళ్ళు ముందు ఇళ్ల మీదకి వెళ్ళిపోయి వాళ్ళని అరెస్ట్ చేయాలి. ఎందుకంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి స్ట్రిక్ట్ రూల్స్ అవి. పాపం అలవాట్లో పొరపాటు మన పోలీసులు ఏం చేశారంటే, మొన్న నారా చంద్రబాబు నాయుడు గారు మడకశిర వెళ్ళారు, ఇది పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి వెళ్తే ఆల్రెడీ అలవాటు అయిపోయిన అక్కడ పోలీసులు ఏం చేశారట, లోకల్లో ఉన్న సిపిఐ సిపిఎం నాయకులు ఎవరినో హౌస్ అరెస్ట్ చేశారట. అంటే వెళ్ళిపోయి సీఎం గారు వస్తున్నారు, ఇవాళ మీరు ఎక్కడికి బయటికి వెళ్ళకూడదని అలవాట్లో పొరపాటు. అది పైనుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్ కాదు. ఎందుకంటే డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు చిన్న చిన్న గుడిసెల్లో దూరేస్తున్నాడు, ఆయన వెళ్ళి జనాల్లోకి వెళ్ళిపోతున్నాడు. ఇంతకుముందు ఏంటది Z+, ఇప్పుడు దాన్ని కూడా దూరం పెట్టేసాడు ఆయన. సీఎం అయిన తర్వాత ఇంకా పెంచుకోవాలి సెక్యూరిటీ, మొత్తం తీసేసి ప్రజలే నా సెక్యూరిటీ అంటున్నాడు ఆయన. అలాంటి వ్యక్తి పలానా వాడిని అవసరం చేయండి అని అయితే అనరు కదా. అయితే పోలీసులు పాపం ఆ గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అలవాటు వల్ల ఆ అలవాట్లో పొరపాటు వెళ్ళి అవసరస్తులు చేశారట. చేస్తే ఎవరైనా ఏం చేస్తారండి, ఆ సర్లే ఏ జరిగినట్టుంది మళ్ళీ ఇంకెప్పుడు చేయకండి అంటారు అంతే. కానీ ఇలా లోకేష్ గారిలా ముందుకొచ్చి సిపిఐ సిపిఎం నాయకులు ఎవరినో వారిని ఒకరినిద్దరిని అదుపులో తీసుకున్నారు, అంటే అవసరం చేశారట. క్లియర్గా రాశాడు ఆయన. సీఎం చంద్రబాబు నాయుడు గారు మడకశిర నియోజకవర్గం పర్యటన సందర్భంగా ఆ ప్రాంత సిపిఎం నేతలను పోలీసులు అరెస్ట్ చేసిన ఘటన పట్ల మన్నించాల్సిందిగా కోరుతున్నాం. సిపిఎం నేతల్ని ఒక రాష్ట్ర IT శాఖ మరియు విద్యాశాఖ మంత్రి క్షమాపణలు అడిగాడండి. మా పోలీసు వారు ఒకవేళ తెలియక అలవాట్లో పొరపాటుగా మిమ్మల్ని గృహ నిర్బంధం చేసినట్టున్నారు, అది మాకెవరికి తెలియదు కామ్రేడ్స్, దయచేసి మమ్మల్ని క్షమించండి. అది కదా నాయకుడి లక్షణం. తెలియక పొరపాటు జరిగితే క్షమాపణ అడగటం, తెలిసి ఎవడైనా తప్పు చేస్తే తొక్కుపెట్టి నార తీయటం, అదే కదండి సరైన ఒక మంచి రాజుకు ఉండాల్సిన లక్షణాలు. ఇక్కడే మనం రెండు యాంగిల్ చూడొచ్చు లోకేష్ గారిలో. గృహ నిర్బంధాలు, ముందస్తు అరెస్టులకు మా కూటమి ప్రభుత్వం పూర్తిగా వ్యతిరేకం. గత 5 ఏళ్ల పరదాల ప్రభుత్వం పోయినా ఇంకా కొంతమంది పోలీసులు తీరు మారలేదు. ఇటువంటి అప్రజాస్వామిక అరెస్టులను పునరావృతం కానివ్వం. ప్రభుత్వాన్ని ప్రజాపక్షమై ప్రశ్నించే హక్కు, ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలిపే హక్కులను కాపాడతాం. మీరు మా ప్రభుత్వం తప్పు చేస్తే మీరు ప్రశ్నించండి, నిరసన తెలియజేయండి, ధర్నా చేసుకోండి. మీకు రాజ్యాంగం హక్కు ఇచ్చింది. మీ హక్కుల్ని మీరు మా మీద పోరాడే ఆ హక్కును కూడా మేమే కాపాడతాం. బాబా బాబా బాబా, ఏం మాట అండి అది? మేమే పోరాడుకోండి, అది మీ హక్కు, ఆ హక్కును కూడా మేము కాపాడుతాం అంటున్నాడు ఆయన. అంటే ఒక చదువుకున్న వ్యక్తి అక్కడ పదవిలో కనుక ఉంటే, నాయకుడిగా ఉంటే ఎంత గొప్ప పరిపాలన వస్తుంది ప్రజలకి. రాజ్యాంగం ఇచ్చిన హక్కులు ఎలా అందుతాయి అనడానికి ఇంతకు మించిన నిదర్శనం ఎక్కడైనా ఉందా? ఒకవేళ ఎక్కడ నుండి చెప్పండి. ఇకపై ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు ముందస్తు అరెస్టులు, గృహ నిర్బంధాలు లాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని పోలీస్ శాఖ ముఖ్య అధికారులను కోరుతున్నాను. ఆల్రెడీ ఆయన కోరటం అంటే ఆయన ఆల్రెడీ వాళ్ళకి ఆర్డర్ ఇచ్చాడు. అస్సలు ఎవరిని అలా గృహ నిర్బంధాలు, ముందస్తు అరెస్టులు ఏమి చేయొద్దు. ఒకవేళ ఎక్కడన్నా మనం పొరపాటు చేస్తే వాళ్ళే తెలియజేస్తారు మనకి, అప్పుడు మన పొరపాటుని సరిదిద్దుకునే అవకాశం అది. అలాంటి దాన్ని ఎలా నోరు నొక్కేస్తారు మీరని చెప్పి డైరెక్ట్గా నారా లోకేష్ గారు మాట్లాడిన మాటలు, సిపిఎం నాయకులకు కూడా వారు చెప్పిన క్షమాపణలు ఆలోచించండి. ఈవేళ ఆ వల్లభనేని వంశీ అనేవాడిని ఒకవేళ బొక్కలో తోసేస్తే తోసేయచ్చు. కొందరు విషయంలో కఠినంగా ఉండాలి. మంచి వాళ్ళ విషయంలో ఎంత సున్నితంగా ఉండాలో చెడ్డోళ్ళ విషయంలో అంత కఠినంగా ఉండాలి. అది నేను చెప్పేది కాదండి, మన భారతీయ శిక్ష స్మృతి చెప్తుంది, ఐపీసీ సిఆర్పిసి చెప్తున్నాయి, రాజ్యాంగం చెప్తుంది. ఖచ్చితంగా తప్పు చేసిన వాడు నేరస్తుల పట్ల కఠినంగా వ్యవహరించాలి, చట్టపరంగా వాళ్ళకి శిక్ష పడాలి. అందుకే కదా పోలీసులు, లాయర్లు, కోర్టులు, జైళ్ళు, ఉరికంబాలు ఇవన్నీ ఎందుకండి? తప్పు చేసిన వాడిని శిక్షించమనే కదా.